ఓం శ్రీమాత్రే నమః.
ఓ జనక భూమిష, నీకు ఇంతవరకు కార్తీక మాసంలో చేయాల్సిన విధి విధానాల్ని మాత్రమే తెలియజేశాను. ఈ మాసంలో సోమవార వ్రతానికి ప్రత్యేక ప్రాముఖ్యం ఉంది. కాబట్టి ఈ సోమవార వ్రత విధానాన్ని, దానికున్న మహిమను గురించి కూడా నీకు తెలియజేస్తాను. సావధాన చిత్తుడవై ఆలకించు. కార్తీక మాసంలో వచ్చే సోమవారం అంటే మహాదేవునికి మరీ మరీ ఇష్టం. ఆ రోజు స్త్రీ పురుషులిద్దరిలో ఎవరైనా, ఏ జాతి వారైనా రోజంతా ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా సాధ్యమైనంతలో నదీ స్నానం చేసి శక్తి కొద్దీ దాన ధర్మాలు చేయాలి. భక్తి శ్రద్ధలతో ఏకాగ్ర చిత్తముతో శివునికి అభిషేకం చేసి బిల్వపత్రాలతో అర్చించి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భుజించాలి. ఈ విధంగా నిష్ఠతో చేసి రాత్రంతా మెలకువతో ఉండి శివదేవుని లీలల్ని విశేషాల్ని ఆలకిస్తూ వింటూ పురాణ పఠనంతో గడపాలి. తెల్లవారిన తరువాత నదికి వెళ్ళి స్నానం చేసి నువ్వులు దానం చేయాలి. అనంతరం శక్తి కొద్దీ పేదలకు అన్నదానం చేయాలి. అలా చేయలేని వారు కనీసం ముగ్గురు బ్రాహ్మణులకైనా తృప్తిగా భోజనం పెట్టి తాము భుజించవలెను. ఓపిక ఉన్నవారు సోమవారం 2 పూటలా ఏమీ తినకుండా ఉంటే ఇంకా మంచిది. ఈ విధంగా కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు ఈ వ్రతం చేస్తే వారికి అంత్యంలో పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగించి తన సన్నిధి చేర్చుకుంటాడు. భర్త లేని వితంతువు సోమవార వ్రతం చేసి ఈశ్వరుణ్ణి ఆరాధిస్తే కైలాస ప్రాప్తి, విష్ణువును పూజిస్తే వైకుంఠ ప్రాప్తి పొందుతారు. ఇందుకు ఉదాహరణగా ఒక ఇతిహాసం ఉంది, తెలియజేస్తాను, శ్రద్ధగా విను అంటూ ఆ విధవా వృత్తాంతాన్ని వశిష్ఠుడు జనకునికి వినిపిస్తున్నాడు. పూర్వకాలంలో కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పురోహిత వృత్తితో కుటుంబాన్ని పోషించేవాడు. అతనికి చాలా కాలం సంతానం లేదు. ఎట్టకేళ్లకు పెళ్ళైన ఎన్నో సంవత్సరాలకు ఒక పుత్రిక కలిగినది. ఇన్నాళ్లకు సంతానం కలగడంతో పుత్రిక ఆ కుమార్తెకు స్వాతంత్ర నిష్ఠురి అనే పేరు పెట్టారు. ఎంతో కాలానికి పుట్టిన ఆడపిల్ల కావడంతో కొంచెం గారాబంగానే పెరిగింది ఆ అమ్మాయి. యుక్త వయస్సు వచ్చింది. సహజంగానే ఎంతో అందంగా ఉండేదా యువతి. ఇప్పుడు ఆ అందానికి యవ్వనం తోడు కావడంతో మేని నిగనిగలా మెరిసిపోతోంది. ఆమెను చూసిన వారంతా కళ్ళు తిప్పుకోలేకపోతున్నారు. ఆమె కూడా తోడు కోసం ఆరాట పడిపోతుంది. యుక్త వయస్సుతో మెరుపులా మెరిసిపోతున్న కూతురికి సౌరాష్ట్ర దేశీయుడైన మిత్రశర్మ అనే సద్బ్రాహ్మణ యువకునికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు తండ్రి. 4 వేదాలు శాస్త్రాలు అభ్యసించిన సదాచార సంపన్నుడు ఆ బ్రాహ్మణ యువకుడు. ప్రతిరోజు క్రమం తప్పకుండా సంధ్యావందనము, నిత్యాగ్నిహోత్రాదులతో కులాచారాన్ని పాటిస్తూ ఊరివారి మన్ననలు పొందుతున్నాడు. అలాగే భూతదయ కలిగి ఎప్పుడు సత్యాన్నే చెబుతూ అందరి తలలో నాలుకలా ఉండేవాడు. అనుక్షణం దైవాన్నే స్మరిస్తూ ఉండడంతో జనమంతా అతణ్ణి అపరబ్రహ్మ అని కూడా పిలుస్తుండేవారు. ఇంత మంచివాడైన నిష్ఠాగరిష్ఠునికి సౌందర్యవతి అయిన భార్య ఇల్లాలు కావడంతో ఇరుగు పొరుగులంతా ఇతని అదృష్టానికి ఎంతగానో పొంగిపోయారు. ఇతను చేస్తున్న దైవ పూజలే అదృష్టానికి కారణమని అందరూ మెచ్చుకునేవారు. అయితే స్వాతంత్ర నిష్ఠూరి మాత్రం భర్తకు ఎంత మాత్రం సహకరించేది కాదు. ఎప్పుడూ పూజలు దైవం అంటూ గడిపే భర్త తన అందాన్ని అడవి కాచిన వెన్నెల చేస్తున్నాడని బాధపడుతూ ఇష్టం వచ్చిన రీతిలో పరాయి పురుషులతో తిరిగేందుకు పాకులాడేది స్వాతంత్ర్య నిష్ఠురి. అలాగే యవ్వన గర్వంతో కన్ను మిన్ను గానక పెద్దలను దూషిస్తూ అత్తామామలకు అలక్ష్యం చేస్తుండేది. అదీ కాక పూజించాల్సిన తాళి కట్టిన భర్తను అర్థం పర్థం లేకుండా తిడుతూ కొడుతూ ఉండేది, గోళ్లతో రక్కుతూ ఉండేది. ఎవరికీ లెక్క చేయకుండా పరాయి పురుషులతో తిరగడం ప్రారంభించింది. నలుగురు ఏదైనా అనుకుంటారన్న సిగ్గైనా లేకుండా అందరూ చూస్తుండగానే ఇతర పురుషులతో కలిసి రేయింబవళ్ళు గడుపుతూ ఉండేది. ప్రియులు తెచ్చిన బట్టలు పువ్వులు ధరించి వాటితోనే ఇంటికి వచ్చేది. ఇదంతా అత్తామామలు భరించలేకపోయేవారు. అయినా కుమారుని మోహం చూసి చాలా కాలం ఓపిక పట్టారు. నిష్ఠురి ప్రవర్తనలో మాత్రం కొంచెమైనా మార్పు రాలేదు. చివరకు చేసేదేమీ లేక వంశానికి మచ్చ తెచ్చే కోడలిని ఇంటిలో ఉంచుకోలేక ఆమెను ఇంటి నుండి బయటకు వెళ్ళగొట్టారు. అయితే పరమశాంత స్వభావుడైన భర్త మాత్రం భార్యపై అభిమానాన్ని వదులుకోలేక ఆమె ఎన్ని నీచ కార్యాలు చేస్తున్నా సహించి ఆమెతోనే కాపురం చేస్తుండేవాడు. కానీ చుట్టుప్రక్కల వారు మాత్రం నిష్ఠురి గయ్యాళితనాన్ని చూసి ఏవగించుకునేవారు. అంతా కలిసి ఆమెను కర్కశ అని వేళాకోళంగా పిలిచేవారు. చివరకు అదే ఆమె అసలు పేరైపోయింది. ఇలా కొంతకాలం గడిచింది. ఒక రాత్రి సమయంలో కర్కశ భర్త గాఢ నిద్రపోతున్న వేళ తాళి కట్టిన భర్త అనే విచక్షణ దయా దాక్షిణ్యాలు లేకుండా ఒక బండరాయి తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టింది. ఆ దెబ్బకు వెంటనే మిత్రశర్మ చనిపోయాడు. మృతదేహాన్ని ఎవరి సాయం లేకుండానే రహస్యంగా దొడ్డిదారి గుండా తీసుకువెళ్ళి ఊరి చివరనున్న పాడునూతిలో పడేసింది. శవం ఎవరికంటా పడకుండా చెత్తా చెదారంతో నింపేసి ఏమీ తెలియని దానిలా ఇంటికి వచ్చింది. భర్త ఉన్నప్పుడే తన ప్రవర్తనను మార్చుకోలేని నిష్ఠురికి ఇప్పుడు భర్త కూడా లేకుండా పోవడంతో ఇక ఆమె విచ్చలవిడితనానికి అడ్డు ఆపు లేకుండా పోయింది. తన సౌందర్యాన్ని ఎరగా చూసి మంచివారిని సైతం తన దారికి లాక్కునేది. వాళ్ళ వ్రతాన్ని పాడు చేసి భ్రష్టు పట్టించేది. మగవాడైతే చాలన్న విధంగా కనిపించిన వాడితో కనిపించినట్టు రతిక్రీడ సలిపేది. అంతేగాక పడుచు కన్యలను భర్తలతో కాపురం చేసుకునే ఇళ్లాళ్లను మాయామాటలో లొంగదీసేది. వారిని విటులకు తార్చి ధనార్జన చేయడం మొదలుపెట్టింది. కాలం ఎవరి కోసం ఆగదు, అలాగే ఎప్పుడూ ఒక రీతిలో కూడా సాగదు. జనకేంద్ర, నిండు పొంకంతో మెరిసిపోయే యవ్వన శోభ ఎంతకాలం ఉంటుంది? క్రమక్రమంగా ఆమెలోని యవ్వనం నశించింది. ఇప్పటి వరకు ఆమె తిరిగిన చెడు తిరుగుళ్ళు, నడయాడిన జీవిత ఫలితంగా శరీరమంతా మేహవ్రణాలు పుట్టుకొచ్చాయి. వాటి నుండి చీము, రక్తము రసికారణం ప్రారంభమైంది. దానికి తోడు కుష్ఠవ్యాధి సోకి తనకు తానే భరించలేని దుర్దగ్ధం ఆమె శరీరం నుండి వెలువడడం ఆరంభమైనది. రోజు రోజుకు శరీర పటుత్వము తప్పి కురూపిగా మారిపోయింది. యవ్వనంలో ఉన్న సమయంలో తన చుట్టూ తిరిగిన ఏ ఒక్కడు ఈ పరిస్థితుల్లో చూసేందుకు కూడా, దగ్గరకు వచ్చేందుకు ఇష్టపడడం లేదు. దగ్గరకు కాదు కదా, ఆమె ఉండే దాపునకు కూడా రావడానికి ఆసక్తి చూపించడం లేదు. కర్కశ ఈ విధమైన నరక బాధలను అనుభవిస్తూ శరీరమంతా పురుగులు తినేస్తుంటే కొంతకాలానికి చనిపోయింది. బ్రతికినంత వరకు ఒక్కరోజైనా దైవస్మరణ చేయలేదు, భగవంతుని సంకీర్తన ఆలించలేదు, కనీసం కన్నెత్తైన దైవ చిత్రాన్ని కూడా చూడలేదు. దాంతో కర్కశ చనిపోయిన వెంటనే భయంకరులైన యమభటులు వచ్చి యముని సన్నిధికి తీసుకుపోయారు. అక్కడ కర్కశ చేసిన పాప పుణ్యాల జాబితాను చిత్రగుప్తుడు లెక్క కట్టాడు. అందులో ఒక పుణ్యమైనా కూడా లేదు. దాంతో భటులారా, ఈమెను వెంటనే తీసుకువెళ్ళి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభానికి కట్టివేయండని ఆజ్ఞాపించాడు. విటులతో సుఖించినందుకు ప్రతిగా యమభటులామెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభాన్ని కౌగలించుకోమని చెప్పారు. భర్తను బండరాయితో కొట్టి చంపినందుకు ఇనుప గదలతో కొట్టారు. పతివ్రతలను వ్యభిచారుణులుగా చేసినందుకు సలసల కాగిన నూనెలో పడేశారు. తల్లిదండ్రులకు అత్తామామలకు అపకీర్తి తెచ్చినందుకు సీసం కరిగించి నోరు చెవిలో పోశారు. ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టారు. చిట్ట చివరకు కుంభీపాకమనే నరకంలో పడవేశారు. అందులో ఉన్న ఇనుప ముక్కలున్న కాకులు, విష సర్పాలు, తేళ్లు, జర్రులు ఆమె శరీరమంతా కుట్టి కుట్టి బాధించాయి.
కాగా ఆమె చేసిన పాపాల వల్ల ఇటు 7 తరాల వాళ్ళు అటు 7 తరాల వాళ్ళు నరక బాధలు పడుతూ కృంగి కృషించిపోతున్నారు. ఈ ప్రకారం కర్కశి నరక బాధను అనుభవించి చివరకు కళింగ దేశంలో కుక్కగా జన్మించింది. ఆ జన్మలో కూడా ఆకలి బాధ పడలేక ఇల్లిల్లో తిరుగుతుండేది. కర్రలతో కొట్టేవారు, అదిలించేవారు. ఇలా ఉండగా కుక్క చేసుకున్న పూర్వజన్మ పుణ్యం వల్ల కార్తీక సోమవారం వ్రతం చేస్తున్న ఒక శ్రోత్రియ బ్రాహ్మణుని ఇంటికి వస్తుంది కర్కశి. ఇక ఈ బ్రాహ్మణుడు ఈరోజు సోమవారం కావడంతో ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి బలి అన్నాన్ని అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుక్కునేందుకు లోపలికి వెళ్ళాడు. ఇదే సమయంలో కుక్క అక్కడకు వచ్చి బలి అన్నాన్ని తినేసింది. ఆ రోజు కార్తీక సోమవారం, అందులోనూ వ్రతనిష్ఠ గరిష్ఠుడైన విప్రుడు శాస్త్రయుక్తముగా చేసిన సోమవార వ్రతం, ఆ బలి అన్నాన్నే కుక్క తినడం, అందులోనూ కుక్క కూడా అంతవరకు ఏదీ తినకపోవడం, శివపూజతో పవిత్రమైన బ్రాహ్మణుని ఇంట లభ్యమైన ప్రసాదం కావడం, ఇవన్నీ ఒకదానితో ఒకటి కలిసి రావడంతో కుక్కకు జన్మాంతర జ్ఞానం కలిగింది. మరుక్షణంలోనే ఆ కుక్క విప్రోత్తమ, నన్ను కాపాడమని వేడుకుంది. ఆ మాటలు వినిపించిన దిశగా చూసిన బ్రాహ్మణుడు అక్కడ కుక్క తప్ప ఎవరూ కనిపించలేదు. ఆశ్చర్యచకితుడై చూస్తుండగా తిరిగి అవే మాటలు వినిపించాయి. అప్పుడా విప్రుడు, నీవు ఎవరవు? నువ్వు వచ్చిన ఆపదమేమిటి? నీకు వచ్చిన ఆపద ఏమి? నేను నీకేమి చేయగలను అని ప్రశ్నించాడు. అందుకు ఆ కుక్క, ఓ మహానుభావ, ఈ జన్మకు వెనుక 15 జన్మలకు పూర్వం బ్రాహ్మణ కులాంగనగా జన్మించాను. ఆ సమయంలో కులాచారాన్ని వీడి వ్యభిచారిణిగా తిరుగుతూ అగ్నిసాక్షిగా పెళ్ళాడిన భర్తను చంపేశాను. ఆ పాపానికి ఫలితంగానే వృద్ధాప్యంలో కుష్ఠురాలినై తనువు చాలించాను. తరువాత యమదూతల వల్ల మహానరకాన్ని అనుభవించి పూర్వీకుల పుణ్యఫలంతో ఈ జన్మలో కుక్కగా జన్మించాను. ఈరోజు మీరు కార్తీక సోమవార వ్రతం చేసి ఇక్కడ ఉంచిన బలి అన్నం తినడం వల్లనే నాకు ఈ జ్ఞానోదయం కలిగినది. కాబట్టి విప్రోత్తమ, నాకు మహోపకారంగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రత ఫలాల్లో ఒక సోమవార ఫలాన్ని నాకు ధారపోసి మోక్షం కలిగించమని ప్రార్థిస్తున్నాను అని వేడుకుంది. దాంతో కార్తీక సోమవార వ్రతంలో ఎంతో మహాత్మ్యం ఉన్నదని గ్రహించిన బ్రాహ్మణుడు ఒక సోమవారం నాటి ఫలాన్ని ఆమెకు ధారపోశాడు. అలా పుణ్యాన్ని ధారపోశాడో లేదో అతను విస్తుపోయేలా అక్కడకు దివి నుంచి ఒక పుష్పక విమానం వచ్చింది. దాంతో కుక్క ఒక అపురూప సుందరిలా మారిపోయింది. ఆ రూపముతో ఉన్న ఆమె అక్కడున్న బ్రాహ్మణ కుటుంబానికి వందనం చేసి వారంతా చూస్తుండగానే పుష్పకంలో శివ సాన్నిధ్యం చేరుకుంది. విన్నావా జనకరాజా, కార్తీక సోమవార వ్రతం చేస్తే ఎంతటి పుణ్యం వస్తుందో. నీవు అలా చేసి శివ సాన్నిధ్యం చేరుకొమ్మని హితబోధ చేసి ఇంకా కార్తీక మాస విశిష్టతను ఇలా చెప్పసాగాడు. ఇతి స్కాంద పురాణే వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య ద్వితీయోధ్యాయః సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, కృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవా. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవా. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. పాండురంగ విఠలే హరి నారాయణ, పాండురంగ విఠలే హరి నారాయణ, హరి నారాయణ శ్రీమన్నారాయణ, హరి నారాయణ శ్రీమన్నారాయణ. పండరినాథ విఠలే హరి నారాయణ, పండరీనాథ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠల పాండురంగ పండరీనాథ పండరీనాథ పాండురంగ పాండురంగ పండరీనాథ పాండురంగ పండరీనాథ పాండురంగ విఠలే హరి నారాయణ. విఠల విఠల పాండురంగ విఠల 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 పాండురంగ విఠల పాండురంగ విఠల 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 పాండురంగ పాండురంగ విఠల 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 విఠల. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. లక్ష్మీరమణ గోవింద గోవింద. శ్రీమాత్రే నమః.